నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పెనగలూరు మండలం MRO కార్యాలయానికి వెళ్లి కార్యకర్తల సమస్యలపై చర్చించిన రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కస్తూరి విశ్వనాథ నాయుడు కార్యకర్త సమస్యలు త్వరితగతిన పరిష్కరించవలసిందిగా కోరడమైనది. మరియు ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు, కాలువలు ఆక్రమణకు గురైనాయని వాటిపై విచారణ జరిపి పేదలకు న్యాయం చేయాల్సిందిగా కోరడమైనది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు యనమల భాస్కర్ రావు, టీడీపీ నాయకులు ఎంజర్ల నారాయణ రెడ్డి, నాయుడూరి రమణ, షేక్ షామీర్ బాషా, నాగేశ్వర్ నాయుడు, కోలా మురళి, పెద్ద కిష్టయ్య, తాటిబోయిన ధనయ్య మరియు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
మీరు చేస్తూ మరి దాన్ని తగ్గించారు. ఒక చెరువు ఉంది.
అదే ఈ ఎన్క్లోజర్స్ నాకు ఇవ్వమని చెప్పి నిన్న ఆయన కాల్ చేసింది.
ఈ ఎన్క్లోజర్స్. అవునండి, మీకు సరిపోయినాయా చూడండి. అది 39 చెరువు అయితే చెరువునే సబ్డివిజన్ చేసి ఇచ్చారు కదా. సో రికార్డెడ్గా మన రెవెన్యూ ప్రకారం తప్పు అని మా అభిప్రాయం మన నిర్ణయం చేసింది. ఇది మేము అర్జీ పెట్టింది 5 నెలలు అయితే మీరు మూడో నెలల ఫోటో జత చేసి మీ అర్జీని నేనున్నారు. నేను మీరు 5 నెలలు అర్జీ పెట్టడం ఏంది, మూడో నెలల ఫోటో అయింది.
మరి ఫస్ట్ ఏదైనా ఏమని పెట్టాం ఎండార్స్మెంట్ ఇవ్వండి ఒకసారి.
అదే మా 5 నెలల అర్జీ పెడితే చూడండి, మీరు చూడండి చూడండి.
ఎండార్స్మెంట్ ఇవ్వండి అన్న, ఎండార్స్మెంట్ ఇవ్వండి.
మేము ఎంక్వైరీ చేసాం.
ఒకసారి వచ్చి మాకు ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్ ఉందో ఒకసారి చూపించండి. ప్రతిసారి అందరూ అర్జీలు పెడుతున్నారు.
కాకపోతే దీనికి మూడో నెల ఫోటో పెట్టి మీరు ఎనాన్స్మెంట్ ఇవ్వడం ఏంది
అది ఫోటో అడుగుతుంది కాబట్టి ఏదైనా పాతది పెట్టి అప్లోడ్ చేసి ఏదో ఒకటి కాదు.
అంటే ఏదో ఒకటి పెట్టారా?
ఇప్పుడు ఏదే నేను ఎండార్స్మెంట్ ఏమి ఇచ్చానో చదవండి, దానికి రిలేటెడ్ ఉందా లేదా చూడండి.
అదే ఐదో నెల అర్జీ అదే దాని రిలేటెడ్ మూడో నెలల ఫోటో పెడతారా మీరు? ఇట్లా ఐదో నెలల అర్జీ ఇస్తే
ఇప్పుడు ఏం చేయాలి? ఫ్రెష్ గా పోయినా కూడా అట్లా కాదు,
ఇది తప్పని కదా. ఫ్రెష్గా మీరు పోయినారని చెప్తే అంటే మా
అమ్మా, మీరు న్యాయపరంగా ఫ్రెష్ గా ఎంక్వైరీ చేసి పెట్టండి అని మీకేం
5 నెలల అర్జీ పెడితే అది కాదమ్మా, 5 నెలల అర్జీ పెడితే మూడో నెలల ఫోటో పెట్టడం ఏదన్నా ఇది మీకు ఎంతైనా ఇబ్బందికరమైంది కదా.
అందుకే ఎంక్వైరీ కోసమే కదా నోటీస్ ఇచ్చాము.
అంటే మీరు ఏదైనా క్లోజ్ చేయాలి. మీరు ఏమన్నారు, ఫోటో అడుగుతుంది పెట్టాము అన్నారు. అంటే మీ ఇంటెన్షన్ వేరే వాళ్ళ ప్రెజర్తో ఎట్లయినా సరే దాన్ని క్లోజ్
ఏదో ఒకటి ప్రెజర్
సరే,
చేయాలి.
వస్తున్నాయి కదా,
మీ స్వతహాగా దాంట్లో మీకేమి పర్సనల్ బెనిఫిట్ ఉందని
కాదు నేను చెప్పేది
వేరే ప్రెజర్ మనకు వద్దులే.
మేము చెప్పడం, మీ ప్రెజర్తో మీరు చేయదలుచుకున్నారు.
సరే, ఇప్పుడు దాని వల్ల నాకేమైనా లాభమా?
లాభం లేదని నేను చెప్తున్నా,
నష్టమేమ్మా తల్లి, మీకు నష్టమే ఇది.
అదే నేను చెప్తున్నా.
మీకు నష్టమే.
ఎంత నష్టం అంటే ఎంత నష్టమే నష్టమే.
ఇప్పుడు మేము పేపర్లో ఇస్తామనుకో, బ్లైండ్ గా చేశారని అనుకుంటారు ఒక గజిటెడ్ ఆఫీసర్.
సరే, ఇప్పుడు అర్జీ పెట్టిన అతను, ఒక నిమిషం ఆగండి. అర్జీ పెట్టిన అతను అప్లికెంట్ విఆర్ఓ కాల్ చేసినప్పుడు రావాలా లేదా?
మేము భయపడతాం, మా అవతల పెద్దోళ్ళు కొడతారు మమ్మల్ని. మేము ఇంట్లో నుంచి ఇచ్చేది మీ పబ్లిక్ వచ్చేది కాదు.
రోజు
ఉండు, మమ్మల్ని కొడతారు వాళ్ళు, మేము మమ్మల్ని రక్షించేది ఎవరు? మేము రక్షించింది కదా,
ఇప్పుడు మూడో నెల పెట్టి క్లోజ్ చేయాల్సిన అవసరం అతనికి లేదు.
మీరు పెట్టారు కదా.
రోజు దాని మీద వస్తుంది కంప్లైంట్, రోజు అతను ఆ ప్లేస్కి వెళ్తున్నాడు ఆ విలేజ్ కి.
అదే అప్పుడు ఆ రోజు పెట్టి ఫోటో పెట్టామే, అప్పుడు పెట్టి ఆ ఫోటో పెట్టామే, మూడో నెలల ఫోటో ఎందుకు పెట్టాలా?
ఈవెన్ నిన్న కూడా వెళ్ళినాడు. అదే అదే అది అదే ఆ అమ్మాయి, అది ఆపరేటర్ ఏదైనా మిస్టేక్ జరిగిండొచ్చు,
ఆ అమ్మాయి ఇప్పుడు అమ్మాయి చేసిన అబ్బాయి చేసింది కదా, మా ఫైనల్గా వచ్చేది మరో కదా, మేము ఇది చూపిస్తాం కదా, చూపించినప్పుడు ఇబ్బంది ఒకటి మీకు కదా.
సరేమ్మా,
చూపించండి, దానివల్ల నష్టం లేదు కదా.
అట్లా కాదు మా, మీకు 5 నెలలు చేసి 3 నెలలు పెట్టడం అనేది తప్పు కదా అక్కడ.
సరే, ఏదైనా లాభసాటిగా ఉంటే దానివల్ల చెప్పండి.
లాభము నష్టం కాదా?
నేను ఏమన్నా యాక్షన్ తీసుకున్నానా దాని గురించి అడగండి, అంతేగాని దానివల్ల లాభం లేదు కదా.
కాదు కాదు, మీరు ఇరెగ్యులర్, మీరు ఇంతకన్నా ఇరెగ్యులర్ ఏదైనా ప్రశ్న వేస్తారు. 5వ నెల అర్జీకి 3వ నెల ఫోటో పెట్టడం ఏంది? మమ్మల్ని వచ్చి ఎంకరేజ్మెంట్ చూపించడం, మమ్మల్ని కొడతారు వాళ్ళు, వాళ్ళంతా పెద్ద పెద్ద రెడ్లు, మేమేదో బీసీలు ఎస్సీలు ఎస్టీలు పోతారన్నమాట, అందుకు మేము రావాలనా? మీ స్టాఫ్ అంతా ఏం చేస్తారు? ఎంకరేజ్మెంట్ మీకు తెలీదా? మీ వీఆర్ఓ తెలీదా? మీ ఈఆర్ఏ తెలీదా?
ఎన్క్రోచ్ అయినట్టు ఆధారం సార్. భూమి
మేము పోయి దొంగతనంగా ఫోటో తీసుకొస్తున్నాము, పబ్లిక్ పోతే మమ్మల్ని కొడతారు, మేము చూస్తే మమ్మల్ని కొడతారు, మమ్మల్ని రక్షిస్తారు.
మేడం ఎంక్రోచ్మెంట్ కాలేదు అంటున్నారు. సైట్ మీద ఎంక్రోచ్మెంట్
పెట్టండి, ఐదు సెండ్ చేయండి. ఏమే చూపించడం సెండ్ చేసేయండి.
చూపిస్తానే ఉన్నా సార్. ఆల్రెడీ
ఏమే
నాకు ఇప్పుడు మీ ముందర తెచ్చి చూపిస్తాను. ఏ రోజు ఇచ్చావు నాకు అవి?
అసలు నాకు కనీసం ఫోన్ కూడా చేయకుండా అప్లికేషన్ క్లోజ్ అయిపోయినట్టు మూడో తేదీ ఈ రోజు నాకు నోటీస్.
నేను నిన్న ఫోన్ చేశానా లేదా నీకు?
అవును మేడం, ఈరోజు
నేను పర్సనల్ గా మాట్లాడినానా లేదా?
ఇది చూడండి మేడం, ఇది దీని గురించి కరెక్ట్ గా
మూడో తేదీ రెగ్యులర్ చేశారు.
అది మాట్లాడుకుంటే నువ్వు మొహం తిప్పేసుకోవద్దు.
చూస్తారు. ఇది చూడండి
నేను నీతో మాట్లాడినా లేదా?
అవును మేడం, మూడో తేదీ నోటీస్.
అయ్యా నాకు ఎన్క్లోజర్స్ ఏమీ రాలేదు, నీ అర్జీకి నాకు తెచ్చి అని అడిగినానా లేదా?
అదే మేడం, మూడో తేదీ నోటీస్.
మేడం, ఆ అబ్బాయిది ఇచ్చేది మేడం 39 మీ దగ్గర కొడితే 2 నిమిషాలు అవుతాయి మేడం. ఇంకా చూస్తాను ఇన్ని మేము ఇప్పుడు కలెక్టర్కి ఇచ్చినాము, మీకు ఇచ్చినాము,
అర్జీనే రాలేదండి నాకు. అంటే మీరు ఇంకా అతనికి సపోర్ట్ చేస్తే నేనేం చేయలేను.
సపోర్ట్ చేయలేదు కాదు మేడం.
నాకు ఎన్క్లోజర్స్ అన్ని ఇవ్వండి, నేను
మేము అతనికి పర్సనల్
ఈ ఎంక్లోజర్ సెట్
చేస్తాను.
సపోర్ట్ కాదు.
వస్తాయి అనుకో, ఈ ఎంక్లోజర్ సెట్ వస్తాయి మామిడికి,
పబ్లిక్ అది పిఓటి కింద పెట్టండి ల్యాండ్,
ఇప్పుడు మీకు అవును
ఈ ఎంక్లోజర్ సెట్ వస్తాయి అమ్మా.
పబ్లిక్ పనికి వస్తుంది, రోడ్డు పక్కన ఉంది, మీకు ఏమొస్తుంది?
ఈ ఎంక్లోజర్ ఉండండి సార్ ప్లీజ్ సార్, ఈ ఎంక్లోజర్ సెట్ వస్తాయి అబ్బాయికి. మీ రికార్డే కదా ఇది,
ఇంకేంటండి, చాలు కదా.
మీ రికార్డే కదా ఇది. బాబు చాలేనా, మీ రికార్డు ఇది కదా, మీరే కదా, మీ తయారు చేసుకున్నట్టు కాదు.
ఇప్పుడు అంత పాజిటివ్స్ కూడా నేను చాలా చేస్తున్నాను ఈ మండలంలో.
మీరు పాజిటివ్ చేయడానికి ఉండే మేడం, మేడం మీరు ఉండేది పాజిటివ్ చేయడానికి చేస్తారు, నో డౌట్.
పాజిటివ్స్ వేయరా మీరు? కేవలం నెగటివ్స్ గురించి ఆలోచిస్తారా? అవును,
మాకే మా మీద మంచి కారణం ఉంది, మంచి ఉద్దేశం ఉంది. ఎవరుంటే వాడు కావాలి మాకు, అంతేగాని ఈ రోజు ఎంఆర్ఐ అంబులెన్స్ ఉంటుంది, రేపు పురవేసి మేడం అవుతుంది, లేదంటే మన భువనేశ్వర మేడం అవుతుంది. మాకు ఎందుకు? మాకు కావాల్సిన ఆ సీట్లో ఉన్నాడు మాత్రమే కావాలా. ఈ ఎన్క్లోజర్స్ మీ దగ్గర ఉండేది మేడం, మా దగ్గర ఉండేది కాదు మేడం.
నేను కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆర్టీఓ
అవును, ఉంది ఉంది, పెట్టుకోలే, ఇది పెట్టుకోలేదు.
సో మా రిక్వెస్ట్ ఏంటంటే అమ్మా, మీరు ఉన్నప్పుడు చేశారు,
అవి ఏంటి చూడండి మేడం అట్లా. అదే
నేను
ఉండండి, ఒక్క నిమిషం నా మాట వినండి. మీరు ఉన్నప్పుడు చేసినట్టే మీరు చెప్పడం లే. ఇప్పుడుండే పరిస్థితుల రీత్యా మీకు ఎలాంటి ప్రెజర్స్ ఉంటాయో కూడా మిమ్మల్ని మేము క్వశ్చన్ చేయడంలో ఉన్నాయని మా అభిప్రాయం. న్యాయబద్ధంగా చేయండి. అంతకుమించి మీకేం మీపై పర్సనల్ మాకేముందంటే మీరేంది మీ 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 డ్యూటీ మీరు చేసేవాడు, హైలీ ఎడ్యుకేటెడ్. ఈరోజు రేపు మీరు కలెక్టర్ కూడా ఐఏఎస్ కూడా కావచ్చు. ఫ్యూచర్ గురించి ఇక్కడ ఉండేది ఇవి కూడా ఏంటంటే 1800 ఎకరాలు పబ్లిక్ పర్పస్ కోసం పెట్టి పిఓటి కింద రాసిపడి కలెక్టర్కి మేము సీఎం దగ్గరికి పోయి పబ్లిక్ పనికి వస్తుంది, అది ఎప్పటికైనా రోడ్డు పక్కన ఉందని పెట్టడం ఒక రికమెండ్ చేయి, నేను సీఎం దగ్గర ఎస్ అనిపించుకోవచ్చు. ఎవరికో ఒకటి పనికి వస్తుంది, నల్లపరెడ్డి పైన వాళ్ళకో లేకుంటే మిమ్మల్ని అప్రిషియేట్ చేశాడు మా అందరూ. ఒక కారణం వల్ల ఆమె చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పి మీ గురించి మాట్లాడారు. అదే ఇంతమంది ముందర డీటెయిల్స్ నేను చెప్పలేను.
మీరు ఏమి యాక్షన్ తీసుకోవద్దు, రిపోర్ట్ రాయండి. యాక్షన్ ఉన్న రిపోర్ట్ రాయండి, మీ చేతి చూసుకోండి.
ఏంది
మీరు ఏ డెసిషన్ తీసుకోవద్దు.
నాకు పీస్ఫుల్ ల్యాండ్ ఎక్కడ చూపిస్తే మన అమ్మ అది కాస్ట్ బేస్ ఏదైనా మాకు చిన్న ల్యాండింగ్.